అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 17వ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనల్ని వేడిమి గల అగ్నిగుండం నుండి రక్షించుటకు సమర్థుడు అని చెప్పి విశ్వాసంతో పలుకుచున్నారు. మన విశ్వాసం ఎలా ఉంది మన ఆత్మీయ జీవితంలో? అంటే యేసయ్యను వెంబడించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏంటి అలా లాభాన్ని ఆశించి కొంతమంది వెంబడిస్తూ ఉంటారు. ఏదైనా రొట్టు ముక్కల కోసం, లేదా ఏదైనా అనారోగ్య సమస్య నుంచి వెంబడించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో అందరూ నమ్ముకుంటున్నారు కదా, మనం ఎందుకు నమ్ముకోకూడదు యేసయ్య అని చెప్పి కొంతమంది నమ్ముకుంటూ ఉంటారు. కొంతమంది మన పేతురు గారు కూడా భయంతోనే వెంబడించడం, నేను నన్ను ప్రేమిస్తున్నావా అని అంటున్నప్పుడు ప్రేమిస్తున్నావా అని చెప్పి కొంతమంది అంటారు. విశ్వాసంతో అది కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది దృఢంగా విశ్వాసంగా చెప్తూ ఉంటారు. ఎలాగంటే ఇలా మన వేడిమి గల అగ్నిగుండం నుంచి వేసిన సరే షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఎలాగైతే విశ్వాసంతో మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, మేము దానికి సిద్ధమే అని రాజుతో పలికరిచుడు అలా దృఢ నిశ్చయంతో కలిగి విశ్వాసం అనే విషయంలో మటుకు ప్రతి ఒక్కరూ కూడా ఆ టైప్లో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసం చాలా ఇంపార్టెంట్. మనిషి హృదయంలో పుట్టే ఈ విశ్వాసాన్ని మనం ముందుకు మన ఆత్మీయ జీవితాన్ని నడిపిస్తుంది. ఈ యొక్క విషయాన్ని పరిశుద్ధాత్మ సమక్షంలో అందరూ కూడా గమనించగలుగుతామని తెలియపరుస్తాం. ప్రైజ్ లార్డ్.